నాగర్ కర్నూలు జిల్లాలోని ఆలయాలు శివనామ స్మరణతో మారుమోగిపోతున్నాయి. గ్రామాల నుంచి పట్టణాల వరకు శివదీక్ష స్వాముల పూజలు, భజనలు, శివనామస్మరణతో గ్రామాల్లో, పట్టణాల్లో ఆధ్యాత్మిక వాతావరణం వెల్లువిరుస్తోంది. జ్యోతిర్లింగాలలో రెండవదైనటువంటి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలంబనగా శివదీక్షలు ప్రారంభమయ్యాయి. ఇంతింతై వటుడింతై అన్నట్లు వేల మందితో ప్రారంభమైన ఈ శివదీక్ష కార్యక్రమం నేడు లక్షలకు చేరుకుంది. లక్షలాది మంది భక్తులు శివదీక్షలు స్వీకరించారు. జ్యోతిర్లింగాలలో రెండవదైనటువంటి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలంబనగా ఈ శివదీక్షలు ముప్పై ఒక్క సంవత్సరాల క్రితం ప్రారంభమయ్యాయి. ఇంతింతై వటుడింతై అన్నట్లు వేలాది మందితో ప్రారంభమైన ఈ శివదీక్షలు నేడు లక్షలాది మంది శివదీక్షా స్వాములకు చేరుకుంది. ఈ ఏడాది శివ మండల దీక్ష జనవరి ఇరవై ఎనిమిదిన ప్రారంభమై మార్చి ఎనిమిదిన మహాశివరాత్రి పర్వదినం పాగాలంకరణతో దీక్షలు ముగియనున్నాయి. ఏకభుక్తం, భూశయనం, త్రికాల లేదా ద్వికాల శివార్చన అభిషేకాలతో ఈ శివదీక్షా స్వాములు తమ పూజలను నిర్వహిస్తున్నారు.
విశ్వనాథం. పరమపద సదాశివలింగ.
నాగర్ కర్నూల్ నియోజకవర్గంలో గత కొద్ది రోజులుగా సామూహిక రుద్రాభిషేక కార్యక్రమాలు ముమ్మరంగా జరుగుతున్నాయి. రథసప్తమి రోజు అర్ధమండల దీక్షలు ప్రారంభమయ్యాయి. దీంతో శివదీక్షా స్వాముల సంఖ్య భారీగా పెరిగిపోయింది.